హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ పరిసర ప్రాంతాల్లో ఫిల్మ్ నగర్కి దగ్గరగా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కురిసినటువంటి వర్షం కారణంగా ఈ విధంగా రోడ్లు మొత్తం జలమయం అవటం జరిగింది. ఎడతెరిపి లేనటువంటి వర్షాలు హైదరాబాద్లో తరచూ కురుస్తూనే ఉన్నాయి. ఇప్పటికే 20 డేస్ నుంచి కూడా వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలకి ప్రయాణికులు మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే మ్యాన్ హోల్స్ కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. మ్యాన్ హోల్స్ అనేవి చాలా ప్రమాదకరంగానే తయారైనవి. డ్రైనేజ్ వ్యవస్థ అనేది పర్ఫెక్ట్గా లేదు హైదరాబాద్లో. ఎన్ని గవర్నమెంట్లు మారినా కానీ ఇలానే ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. చూడొచ్చు మీరు వరద అనేది ఎలా ఉందో చూడొచ్చు. టూ వీలర్స్ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని చెప్పొచ్చు. టూ వీలర్స్ వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా జర్నీ చేయవలసిందిగా కోరటం జరుగుతుంది ఛానల్ నుంచి.